హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ TET మరియు DSCకి సంబంధించి సైకాలజీలో మూర్తిమత్వ సిద్ధాంతాలు అనే అంశం మీద 25 ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ క్వశ్చను, మూర్తిమత్వాన్ని వివరించే సిద్ధాంతాలు ఎన్ని రకాలు? 3 రకాలు. నెక్స్ట్, మూర్తిమత్వాన్ని వివరించే సిద్ధాంతం కానిది. సో మూర్తిమత్వ సిద్ధాంతాలు రూప సిద్ధాంతాలు, లక్షణాంశ సిద్ధాంతాలు, నిర్మితి సిద్ధాంతాలు, సో పరిశీలన సిద్ధాంతాలు. సో సరికానిది అంటే పరిశీలన సిద్ధాంతాలు. నెక్స్ట్, వ్యక్తి రూపురేఖలను గురించి వివరించే సిద్ధాంతాలు రూప సిద్ధాంతాలు. నెక్స్ట్, హిప్పోక్రటీస్ వ్యక్తులలో ప్రవహించే స్రావకాలను లేదా చిత్తవృత్తులను ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? 4 రకాలుగా వర్గీకరించాడు. నెక్స్ట్, హిప్పోక్రటీస్ ప్రకారం వీరు ఉద్వేగపరంగా, శారీరక పరంగా బలంగా ఉంటారు, ఔత్సాహికులు. నెక్స్ట్, హిప్పోక్రటీస్ ప్రకారం నల్లని పైత్యరసం ఎవరిలో కనపడుతుంది? విషణ్ణువులో కనపడుతుంది. నెక్స్ట్, హిప్పోక్రటీస్ ప్రకారం వీరు నెమ్మదిగా, నిదానంగా, సోమరిగా ఉంటూ ఉద్వేగపరంగా బలంగా, శారీరకంగా బలహీనంగా ఉంటారు, శ్లేష్మ ప్రవృత్తి గలవారిలో. నెక్స్ట్, హిప్పోక్రటీస్ ప్రకారం వీరు శారీరకంగా బలంగా, ఉద్వేగపరంగా బలహీనంగా ఉంటారు, పైత్య ప్రవృత్తి కలవారు. నెక్స్ట్, శరీర నిర్మాణాన్ని బట్టి వ్యక్తులను 3 రకాలుగా వర్గీకరించిన వారు క్రేష్మర్. నెక్స్ట్, క్రేష్మర్ ప్రకారం లావుగా, ఉల్లాసంగా, కలుపుగోలుగా, బహిర్వర్తనులుగా, ప్రతి విషయాన్ని తేలికగా తీసుకునే వ్యక్తి పీసర కాయలు. నెక్స్ట్, క్రేష్మర్ ప్రకారం వీరు కండపుష్టితో ఆశావాదులయ్యి సర్దుబాటు చేసుకోగలిగి ఉంటారు, క్రీడాకాయులు. నెక్స్ట్, క్రేష్మర్ ప్రకారం వీరు సన్నగా, బలహీనంగా, సిగ్గుపడుతూ నిరాశావాదులుగా ఉంటారు, ప్రాంశుకాయులు. నెక్స్ట్, శరీర ఆకృతిని బట్టి వ్యక్తులను 3 రకాలుగా వర్గీకరించిన వారు షెల్డన్. నెక్స్ట్, షెల్డన్ ప్రకారం వీరు కలుపుగోలుగా ప్రతి విషయాన్ని తేలికగా తీసుకుంటారు, స్థూలకాయులు.
నెక్స్ట్ షెల్డన్ ప్రకారం కండపుష్టి కలిగి ఆత్మవిశ్వాసంతో సాహసాలు చేయడానికి ఇష్టపడే వ్యక్తి మధ్యమ కాయులు. నెక్స్ట్ షెల్డన్ ప్రకారం సన్నగా, బలహీనంగా, నిరాశావాది అయిన వ్యక్తి లంబ కృశకాయులు. నెక్స్ట్ సాంఘిక కార్యక్రమాలలో పాల్గొనే అభిరుచిని బట్టి వ్యక్తిని రెండు రకాలుగా వర్గీకరించిన వారు యూంగ్. నెక్స్ట్ బహిర్వర్తనులు, అంతర్వర్తనుల గురించి చెప్పిన వారు యూంగ్. నెక్స్ట్ బహిర్వర్తనుల లక్షణం కానిది. సో లక్షణం కానిది మార్పును అంగీకరించరు. నెక్స్ట్ ఇతరులతో కలవకుండా ఒంటరిగా నిశ్శబ్దంగా ఉండే వ్యక్తి అంతర్వర్తనులు. నెక్స్ట్ సమాజంలో ఎక్కువ శాతం వ్యక్తులు ఏ వర్గానికి చెందినవారు ఉంటారు? ఉభయ వర్తనులు. నెక్స్ట్ వ్యక్తి విలువల ఆధారంగా వ్యక్తులను ఆరు రకాలుగా వర్గీకరించిన వారు స్ప్రేంజరు. నెక్స్ట్ ఆదర్శాలను నమ్మి నిర్దిష్ట పద్ధతిలో జీవనం గడుపుతున్న మేధావులు, శాస్త్రవేత్తలు ఏ విలువకు చెందినవారు? సైద్ధాంతిక విలువకు చెందినవారు. నెక్స్ట్ ఉద్యమ స్ఫూర్తితో నాయకత్వ లక్షణాలు కలిగి ఉండే విలువ సాంఘిక విలువ. నెక్స్ట్ ఎన్టీ రామారావు లాంటి వ్యక్తి స్ప్రేంజర్ ప్రకారం ఏ విలువకు సంబంధించినవాడు? రాజకీయ విలువకు సంబంధించినవాడు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.